ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నిన్నటి వరకు వైసీపీ అధినేత జగన్తో మెతక వైఖరిని ఫాలో అయిన బీజేపీ ఇప్పుడు చంద్రబాబుతో పొత్తుకు సిద్ధమైనట్లు వస్తున్న వార్తలతో జగన్తో దూరం పెంచుకోవడానికేనా అనే అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. నిజానికి బీజేపీ వైసీపీ పొత్తులో లేవు. రెండు పార్టీలు ఎప్పుడూ అధికారికంగా పొత్తు పెట్టుకోలేదు. కేంద్రంలోని పెద్దలు జగన్ పైన కానీ ఇక్కడి ప్రభుత్వం పైన కానీ పెద్ద విమర్శలు చేయలేదు. జగన్ కూడా కేంద్ర ప్రభుత్వం పైన కానీ బీజేపీ జోలికి పోలేదు. కావాలనుకున్నప్పుడల్లా ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీని, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి వచ్చారు. అందుకే పొత్తులో లేకపోయినా రెండు పార్టీల మధ్య అవగాహన ఉందనుకునేవారు చాలా మంది ఉన్నారు. కేంద్రంలో బీజేపీకి అవసరమైనప్పుడల్లా జగన్ మద్దతుగా నిలుస్తున్నారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ కీలక బిల్లుల సమయంలోనూ కమలం పార్టీ వైపు ఉన్నారు. 2017లో ఎన్డీఏతో చంద్రబాబు కటిఫ్ చెప్పిన తర్వాత ఇక టీడీపీతో పొత్తుకు బీజేపీ సిద్ధపడదని అందరూ అంచనా వేశారు. అయితే బీజేపీ నేతల ఆహ్వానం మేరకు ఆగమేఘాల మీద చంద్రబాబు ఢిల్లీకి వెళ్లారు. పొత్తు కుదురుతుందా లేదా అన్నది పక్కన పెడితే చంద్రబాబుతో కలిసి నడిచేందుకు కమలం పార్టీ సిద్ధమైందన్న సంకేతాలు ఫ్యాన్ పార్టీలో గుబులు పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా జగన్లో ఓటమి భయం స్టార్ట్ అయిందనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే వైసీపీలో పరిస్థితి గందరగోళంగా ఉంది. నియోజకవర్గం ఇన్ఛార్జీల మార్పుతో చాలా మంది నేతలు తిరుగుబాటు బావుట ఎగరవేశారు. తమ దారి తాము వెతుక్కుంటున్నారు. దీంతో టీడీపీ జనసేనలోకి భారీగా వలసలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో టీడీపీతో పొత్తుల వ్యవహారంపై బీజేపీ ముందుకు రావడం జగన్ను మరింత టెన్షన్ పెడుతోంది. బీజేపీ పిలుపుతో ఇప్పుడు జగన్కు కొత్త అనుమానాలు కూడా మొదలయ్యాయి. అవి మరింత టెన్షన్ పెడుతున్నాయి. ఏపీలో జనసేన టీడీపీ కూటమి బలంగా ఉందని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఏమైనా నివేదికలు వచ్చాయా అనే అనుమానాలు కూడా వైసీపీ నేతలను వెంటాడుతున్నాయి. బీజేపీ సొంతంగా ఈసారి లోక్సభలో 400 స్థానాలను సాధించాలన్న లక్ష్యంతో ఉంది. సొంతంగా గెలవాలంటే దక్షిణాదిలో ఇక్కడ టీడీపీతో పొత్తు పెట్టుకుంటేనే కొన్ని సీట్లైనా వస్తాయి. దక్షిణాదిలో కర్ణాటక, తెలంగాణ తప్ప మరెక్కడ స్థానాలు వచ్చే అవకాశం లేదు. అందుకే పొత్తుకు సిద్ధపడిందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిణామాల మధ్య వైసీపీకి ఓటమి భయం పెరిగిందనే చర్చ జోరుగా సాగుతోంది.